అట్లాగే ఇక law and order law and order అధ్యక్ష, నేను నేను చాలా ఆశ్చర్యపోయాను అధ్యక్ష. సాక్షాత్తు ఒక రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి మంత్రి పైన మర్డర్ సుపారీ అని పేపర్లో చదివాను. ఏంది ఇది? అసలు ఏం జరుగుతుంది రాష్ట్రంలో సార్? ఒక మంత్రి స్థాయిలో అంత సెక్యూరిటీ ఉన్నటువంటి వ్యక్తుల పైన అధ్యక్ష, ఇది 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 తప్పనిసరిగా ఈ సభకి రాష్ట్రానికి కూడా సమాధానం రావాలా. ఒక మంత్రి పైన సుపారీ ఇచ్చి పదిహేను కోట్ల రూపాయలతో మర్డర్ జరిగే పరిస్థితి ఎట్లా అధ్యక్ష?
ఎంపీ గారు సబ్జెక్ట్ గురించి మాట్లాడండి ప్లీజ్.
అధ్యక్ష, శ్రీధర్ బాబు గారు రిప్రజెంట్ చేసేటువంటి మంత్రి నియోజకవర్గంలో డే లైట్ అడ్వకేట్స్ దంపతులను మర్డర్ చేశారు అధ్యక్ష. ఏంది ఇది? మన ఉద్యోగస్తులు కూడా ఫ్రెండ్లీ అన్నారు. నేనేమంటున్నా అంటే ఈ ఫ్రెండ్లీ
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.